పిల్లలలో విద్యపై ఆసక్తి పెంపొందించడానికి విద్యా నాణ్యత ప్రమాణాలను అంగన్వాడీ కేంద్రం నుంచి ముమ్మరం చేసేందుకు ప్రభుత్వం జ్ఞానజ్యోతి పేరిట శిక్షణ తరగతులను నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ ఆదేశాల మేరకు సాల్ట్ ప్రోగ్రాంలో భాగంగా అంగన్వాడీ టీచర్లకు 6 రోజుల FLN శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారులు సాంబశివరావు మరియు షేక్ అమీర్ ప్రారంభించగా ముగ్గురు డిఆర్పీలు శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మండలాల్లో ఈ నెల 18వ తేదీ నుండి 6 రోజుల పాటు అంగన్వాడీ టీచర్లకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా దొనకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ శిక్షణ తరగతులను ప్రారంభించినట్లు, 6 రోజుల పాటు షెడ్యూల్ ప్రకారం శిక్షణ నిర్వహించాలని డిఆర్పీలను సూచించినట్లు తెలిపారు. ఇక్కడ శిక్షణ పొందిన అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ కేంద్రాల నుండి పిల్లలకు మరింత నాణ్యమైన విద్యను అందించాలని కోరారు. కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు V V Ramanjaneyulu, CDPO CH Bharathi, coordinator Venkatrao, ICDS supervisor Subhashini, DRP Srinivasulu Reddy, DRP Venkata Subbareddy, DRP Egnosh, anganwadi టీచర్లు పాల్గొన్నారు.
ఈరోజు జ్ఞానజ్యోతి అనే ప్రోగ్రాంలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలకు 120 రోజుల శిక్షణ కార్యక్రమానికి సంబంధించి 6 రోజుల పాటు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో భాగంగా వారు పిల్లలకు బోధించవలసినటువంటి అంశాలను ఇంకా ప్రభావవంతంగా బోధించడానికి అవసరమైనటువంటి మెలకువలు, అదేవిధంగా ఇక్కడ ఏ విధమైనటువంటి టిఎల్ఎం వారికి బోధించడానికి అవసరమైనటువంటి టిఎల్ఎం ఏ విధంగా తయారు చేసుకోవడం, వాటిని తరగతి గదిలో ఏ విధంగా ఉపయోగించాలి, అదేవిధంగా పిల్లలతో ఏ విధంగా మెలగాలి, పిల్లల్ని ఏ విధంగా స్కూల్కి రాబట్టుకోవాలి, అదేవిధంగా వాళ్ళ పునాది అభ్యసన ఏ విధంగా మెరుగుపరచాలి, ఇలాంటి అనేక విషయాలను మేము ఈ ట్రైనింగ్లో భాగంగా తెలుసుకోవడం జరుగుతుంది. Thank you sir.